ఈ వీడియోను మీకు సమర్పిస్తున్నవారు Godavari Krishna cooperative society limited. ఈరోజు శివాలయాల్లో శైవ సంప్రదాయం ప్రకారం ఆరుద్ర దర్శన మహోత్సవం నిర్వహిస్తారు. ప్రతి ఏటా తెలుగువారి పుష్యమాసంలో అంటే తమిళనాట మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి తిథినాడు ఆరుద్ర నక్షత్రం కలిసిన శుభ ముహూర్తాన ఈ మహోత్సవాన్ని జరుపుకుంటారు. ఆరుద్ర నక్షత్రం పరమశివుని జన్మ నక్షత్రంగాను ఆయనకు అత్యంత ప్రీతికరమైందిగాను భక్తులు భావిస్తారు. పురాణ కథల ప్రకారం పరమశివుడు ఈరోజే తన భక్తులైన పతంజలి, వ్యాఘ్రపాద మహర్షుల కోరిక మేరకు చిదంబరంలో ఆనంద తాండవం చేశారు. నటరాజస్వామిగా శివుడు చేసిన ఈ నృత్యం సృష్టి, స్థితి, లయ, తిరోధానం, అనుగ్రహం అనే పంచకృత్యాలకు ప్రతిరూపం. చిదంబరం క్షేత్రంలో జరిగే ఆరుద్ర దర్శన వేడుకలు ప్రపంచ ప్రసిద్ధిగాంచాయి. ఈరోజు తెల్లవారుజామునే స్వామివారికి జరిగే మహాభిషేకాన్ని దర్శించుకోవడం వల్ల జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని, మనసులో ఉన్న అజ్ఞానమనే అంధకారం నశిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. చిదంబరంలో వారం రోజుల పాటు ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ధ్వజారోహణం, వాహన సేవలు, రథోత్సవం, ఏకకాల లక్షార్చన సేవలను అంగరంగ వైభవంగా జరుపుతారు. ఆరుద్ర దర్శనం రోజున చేసే నైవేద్యానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఈ రోజున కళి, కూటులను స్వామికి నివేదిస్తారు. కళి అంటే బియ్యం పిండి బెల్లంతో చేసే తీపి పదార్థం. కూటు అంటే 7 రకాల కూరగాయలతో చేసే కూర. సేందనార్ అనే పరమ భక్తుడు పేదరికంలో ఉండి శివుడికి పెట్టడానికి ఏమీ లేక తన వద్ద ఉన్న కొద్దిపాటి పిండి బెల్లంతో కలిపి వండి పెడతారు. భక్త సులభుడైన బోళాశంకరుడు ఆ పేదవాడి భక్తికి మెచ్చి స్వయంగా వచ్చి ఆ ప్రసాదాన్ని ఆరగించినట్లు చెబుతారు. అందుకే ఈ ప్రసాదం ఆరుద్ర దర్శనం నాటి ముఖ్య నైవేద్యంగా మారింది. నటరాజస్వామి తన పాదాల కింద అపస్మారక పురుషుణ్ణి అంటే అజ్ఞానాన్ని తొక్కిపెట్టి ఒక చేత్తో అభయాన్నిస్తూ మనలోని అహంకారాన్ని విడనాడాలని సూచిస్తారు. చిదంబరం వెళ్లడం కుదరకపోతే సమీపంలోని శివాలయాన్ని దర్శించవచ్చు. తిరుపతిలోని కపిలతీర్థం, శ్రీశైలం మొదలైన పుణ్యక్షేత్రాల్లో కూడా ఆరుద్ర దర్శన మహోత్సవాన్ని నిర్వహిస్తారు. మరో భక్తి రాగం ధర్మ దీపంతో మళ్లీ కలుద్దాం రేపటి పరమార్థంతో.